హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పుల్లరేనగాయలు ఏరుకోనికి వచ్చాను. చూడండి, నాకు చాలా ఇష్టం నా చిన్నప్పటి నుంచి. మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ మెసేజ్ చేయండి. చూడండి, ఈ పుల్ల పుల్లగా తీయ తీయగా ఈ సంక్రాంతి వచ్చేటప్పుడు వస్తాయి. కాకుంటే ఇవి నీళ్ళ ప్రాంతం కాబట్టి ఇవి ముందే వచ్చాయి. ఇంకా టైం ఉంది, దాదాపు ఇరవై రోజులు దానంది. సంక్రాంతి అప్పుడు ఎక్కువగా ఉంటాయి రేనగాయలు. కాకుంటే మనకి టేస్ట్ ఎక్కువ. ఈ పుల్ల రేనగాయలు అంటే చాలా ఇష్టం నాకందుకు. ఎక్కువ పల్లెటూర్లలో దొరుకుతాయి అంటారు కదా, నిజం. టౌన్లలో అయితే కొని తినాల్సిందే. నేనైతే తినకోకుండా ఉండలేను, తింటా మాట్లాడుతున్నాను. చూశారు కదా, చిన్న చిన్న చెట్టు ఇది, అయినా కూడా పుల్లరేనగాయలు ఎక్కువగా ఉన్నాయి. నేను ఇంతకుముందు షార్ట్లో పెట్టాను నీళ్ళల్లో ఎలా ఏరుకోవాలి రేనగాయలని. అవి మొత్తం వాటర్ అయితే పోయాయి చూడండి. ఇవన్నీ నీళ్ళన్నీ ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఏరుకోనికి ప్లేస్ వచ్చింది. అయినా కూడా బురదగానే ఉంది చూడండి. అయినా ఎలాగోలాగా ఈ రేనగాయలు అయితే తింటున్నాను. అప్పుడైతే నీళ్ళలో పడిపోతాయని భయం ఉన్నది, ఇప్పుడైతే నీళ్ళు లేవు కదా. ఈ రేనగాయలు మనకి తినాలా అని రాసి పెట్టుంది, అందుకే ఫస్ట్గా తింటున్నాం కాబట్టి టేస్ట్ ఎక్కువ. అందులో పుల్ల రేనగాయలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, నిజమబ్బా. ఇవి నాటు రేనగాయలు అన్నమాట. ఇప్పుడు మామూలుగా రేణి చెట్లు పెంచి తీసుకొచ్చి అమ్ముతుంటారు, అవి వేరు. ఇవి నీళ్ళ ప్రాంతంలో మనకు మన పల్లెటూర్లలో పొలాల దగ్గర ఉండే రేనగాయలకు వేరే రేనగాయలకు చాలా రేట్లు వారా. నిజం ఫ్రెండ్స్, ఇది ప్రకృతి ఇచ్చిన వరం మనకి. అలాంటి వరాన్ని మనం వినియోగించుకోవాలి. ఇలాంటి రేనగాయలు చాలా మస్తుగా ఉంటాయి. నేను ఇంకా తిన్నాను కూడా. అప్పుడేమంటే టైం లేదు మీకు పెట్టనీకి. ఈ రేనగాయలు చూసిన సంతోషంలో వీడియో పెట్టాలా షార్ట్ పెట్టాలని కూడా అనిపించదు. నిజమండి, తొందరగా ఏరుకోవాలా తినేయాలా అని తప్పనించి ఓటేం ఉండదు. చూశారు కదా, ఇంకా కూడా ఉన్నాయి, కాకుంటే అవి దెబ్బతిన్నాయి నీళ్ళలో పడి. ఈ రేనగాయల మీద పడి నా గేదెలు వదిలేసాను. నా గేదెలు ఎటు వెళ్ళినాయో ముందు గేదెలను చూసుకోవాలి. చూశారు కదా పిచ్చిగుళ్ళన్నీ ఎలా ఉన్నాయో. ఇక్కడ నీళ్ళు ఉన్నాయన్నమాట ఇంతకుముందు. దీన్ని వచ్చేసి మేము జమ్ము అంటారు. ఈ జమ్ము కోసి కొటాలు కప్పుతారనమాట.
చూడండి ఈ పిచ్చి గూళ్ళు. నీళ్ళు ఉన్నంత వరకు పిచ్చుకలు గూళ్ళు పెట్టుకుంటాయి. నీళ్ళు లేకోకుండా ఇలా ఆరిపోతే గూళ్ళు వదిలేసిపోతాయి. చూశారు కదా, ఒక్క పిచ్చుక కూడా లేదు. నీళ్ళు ఉంటే దానికి సేఫ్టీ, నీళ్ళు లేకుంటే ప్రతిదీ వచ్చి దాని గూళ్ళు తినేసిపోతుందని భయం. మొత్తం అలాగే ఉన్నాయి చూడండి. అవిగో ఇవన్నీ పిచ్చి గూళ్ళే. ఇక్కడ అన్నీ నీళ్ళే ఉండేవి, ఇప్పుడు మొత్తం ఆరిపోయినాయి, ఏం లేవన్నమాట. ఇవి వచ్చేసి సీకి కంప అంటారు. మీకు సీకి చెట్లు ఉన్నాయో లేదో మాకు తెలియదు, మాకైతే మస్తుగా ఉన్నాయి. ఈ కంపలను కొట్టి కట్టెలు కాల్చి బొగ్గులు తీస్తారు మా సైడు. చూశారు కదా, దీన్ని తుమ్మ చెట్టు అంటారు. తుమ్మ చెక్కతో అప్పుడు సారాయి కాస్తున్నారు. నిజమబ్బా, తుమ్మ చెక్క ఉంటుంది కదా తగ్గన మొదలుకు, ఆ చెక్క తీసి సారాయి కాస్తారు. అప్పుడు మొత్తం చెక్క తీసుకుపోయేటోళ్ళు ఎక్కువగా ఉన్నారు, ఇప్పుడు సారాయి కాసేటోళ్ళు లేరు. అందుకు చూశారు కదా, ఇవన్నీ అవే. మా ఊరి చెరువులో తుమ్మ చెట్లు ఎక్కువగా ఉంటాయండి. నిజము, పెద్ద పెద్ద మాన్లు. చెరువు ఒకరోజు మీకు అప్లోడ్ చేస్తాను వీడియో. మా చెరువు చాలా పెద్దది. ఆ చెరువు నీళ్ళు, ఆ కట్ట మీకు చూపిస్తాను వీడియో తీసి. మా ఆవులు గేదెలు అయితే ఎక్కడొకటి ఉంటాయి. దానిలన్నిటికీ ఒక్కసాటికి అయితే నేను తోలుకోవాలి. ఓకే, ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.